ఓం శక్తి భక్తి ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వీడియోలో వాసవి మాత దివ్య రథోత్సవాన్ని వీక్షిద్దామండి. భట్టిప్రోలు గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ ఆర్యవైశ్య కుల దేవత ఆది పరాశక్తి అంశ అయినటువంటి శ్రీ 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 మహాశక్తి స్వరూపిణి ఆది పరాశక్తి శ్రీ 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 వాసవి మాత దివ్య రథోత్సవం అండి. వాసవి మాత జయంతి సందర్భంగా వాసవి అమ్మవారికి భట్టిప్రోలు గ్రామంలో అంగరంగ వైభవంగా ఆర్యవైశ్యులందరూ కూడా కలిసి ఆర్యవైశ్యుల కుల దేవత, ఆర్యవైశ్యుల తొలి ఆడపడుచు అయినటువంటి శ్రీ వాసవి మాతకు అంగరంగ వైభవంగా రథోత్సవాన్ని నిర్వహించటం జరిగిందండి. ఈ రథోత్సవంలో రథాన్ని దేదీప్యమానంగా వెలుగులీనుతూ ఎంతో చక్కగా ముస్తాబు చేశారండి. దేవాలయాన్ని చక్కగా ఇలా విద్యుత్ దీపాలతో అలంకరించారు. అనంతరం ఆర్యవైశ్యులందరూ కూడా జై వాసవి, జై జై వాసవి, జై వాసవాంబ, జై కన్యకాంబ అంటూ మన ఆర్యవైశ్య కుల దేవతను రథోత్సవంలో ఊరేగింపుగా పుర వీధుల నడుమ అమ్మవారి చెట్టు వరకు కూడా రథోత్సవాన్ని నిర్వహించడం జరిగిందండి. అందరూ కూడా చుట్టుపక్కల గ్రామాలన్నింటి నుంచి కూడా వేల కొద్ది భక్తజనులు తరలి వచ్చారండి ఈ కార్యక్రమానికి. చూడండి, అందరూ కూడా ఎంత చక్కగా చేస్తున్నారో. చక్కగా కోలాటాలు, పిల్లలందరూ పెద్దలు చక్కగా కోలాటాలు కూడా వేయటం జరిగిందండి. ఎవరికి తోచినట్లుగా వాళ్ళు. చూడండి, పిల్లలందరూ ఎంత చక్కగా కోలాటం వేస్తున్నారో, బాగా వేస్తున్నారు కదండి పిల్లలందరూ కూడా. చాలా బాగా చేస్తున్నారండి పిల్లలందరూ కూడా. చాలా చక్కగా పాటలు పాడుతూ ఎంత చక్కగా చేస్తున్నారో చూడండి పిల్లలందరూ. బాగుంది కదండి. జై వాసవి, జై జై వాసవి అంటూ వాళ్ళకు తోచినటువంటి పాటలు పాడుతున్నారు. చక్కగా లైటింగ్ ఏర్పాటు చేశారు రథానికి. చక్కగా ఈ వ్యూలో చూడండి, అమ్మ రథంలో ఎంత చక్కగా దేదీప్యమానంగా వెలుగులీనుతూ కదులుతున్నారో చూడండి. తరువాత ఇది ఇంకొక సంఘం వాళ్ళదండి, మన ఆర్యవైశ్యులదే. మళ్ళీ ఇదంతా కూడా పెద్దవాళ్ళది కోలాటం. ఎంత చక్కగా వేస్తున్నారో చూడండి పెద్దవాళ్ళు కూడా కోలాటాన్ని. అందరూ కూడా ఒకే కలర్ డ్రెస్ కోడ్ వేశారు. వీళ్ళు ఇంకొకళ్ళండి. చక్కగా ఎంత చక్కగా కోలాటం చేస్తున్నారో చూడండి.
అమ్మవారి రథం ముందు చక్కగా కోలాటాలతో, మేళ వాయిద్యాలతో, సన్నాయిలతో ఎవరికి తోచిన విధంగా వారు ఎంత చక్కగా అమ్మవారి రథాన్ని లాగుతూ ఆనందంగా ఉత్సాహంగా ఉవ్విళ్ళూరుతూ కూడా ఆ తల్లిని ఊరేగించారండి. మళ్ళీ ఈసారి విశేష వేషధారణలు ఆకట్టుకున్నాయండి. చక్కగా అమ్మవారి అలంకారాలు, ఒక్కొక్క అమ్మవారి అవతారాలు ఎంత చక్కగా వేషాలు వేశారో చూడండి. వీళ్ళందరిలోకి కూడా నరసింహస్వామి అవతారం, నారసింహి అవతారం వేసిన ఆయన సూపర్ అండి. చాలా బాగా నాట్యం చేశారు అందరితో కూడా. మిగతా వాళ్ళందరికంటే కూడా ఈయన చాలా బాగా నాట్యం చేశారండి. ఎంత చక్కగా ఉన్నారో చూడండి. అదిగోండి అదిగోండి, మన వాసవి మాత పొరవీధుల్లో ఊరేగుతూ వస్తున్నారు చూడండి. రథోత్సవంలో ఎంత చక్కగా కన్నుల విందుగా వస్తున్నారు. ఈ రథోత్సవంలో దేవస్థానం వారు మంచినీళ్ళు, మజ్జిగ పంపిణీ కార్యక్రమం కూడా చేపట్టారండి. ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా భక్తులందరికీ కూడా మంచినీటి సదుపాయాన్ని కల్పించారండి దేవస్థానం వారు. ఎంత చక్కగా వస్తున్నారో చూడండి వాసవి మాత. జై వాసవి జై జై వాసవి, ఆర్యవైశ్య కుల దేవత వాసవి, జయ జయ వాసవి కన్యకా పరమేశ్వరి, జయ జయ వాసవి కన్యకా పరమేశ్వరి. ఓం శక్తి శివశక్తి రావా పరాశక్తి, ఓం శక్తి శివశక్తి రావా పరాశక్తి. ఎంత చక్కగా ఉన్నారో చూడండి. లైటింగ్లో దేదీప్యమానంగా వెలిగిపోతున్నారండి ఆ వాసవి అమ్మవారు. జై వాసవి జై జై వాసవి అంటూ చిన్న పిల్లలైతే ఎంతో ఉత్సాహంగా అమ్మవారి రథాన్ని లాగుతూ తన్మయత్వంలో మునిగిపోయారండి పిల్లలందరూ కూడా. ఎంత చక్కగా రథాన్ని అలంకరించారో చూడండి. బంతి పూలతో, రకరకాల పూలతో, మామిడి తోరణాలతో, అరటి దూటలతో అమ్మని ఎంత చక్కగా ఉన్నారో చూడండి. అమ్మవారిని మీకోసం జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఎంత చక్కగా ఉన్నారో చూడండి. అమ్మవారు బాగున్నారు కదండి. రథంలో ఊరేగుతూ చక్కగా నవ్వుతూ నవ్వులు కురిపిస్తూ చిన్న పిల్లలాగా అమ్మ రథంలో కూర్చుని అందరికీ అభయాన్నిస్తూ ఉన్నారండి వాసవి మాత. నేను చేసిన ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని లైక్ చేసి కామెంట్ కూడా చేయండి.